గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పు చేసి రాష్ట్రాన్ని ఆగం చేసిందని సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఆర్అండ్బి శాఖకు కేటాయించబడిన నూట యాభై ఆరు మంది ఏఈలకు మాదాపూర్ న్యాక్లో ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కార్యక్రమాన్ని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులతో కలిసి ప్రారంభించారు. గత ప్రభుత్వం ప్రతి మండలానికో ఇంజనీర్ కూడా లేని దుస్థితికి రాష్ట్రాన్ని తీసుకొస్తే తాము రిక్రూట్మెంట్లు పూర్తి చేసి ఆర్ఎన్బిని పటిష్టం చేస్తున్నట్లు తెలిపారు. మీరు నిర్మించేది కేవలం రోడ్డో, బ్రిడ్జినో, భవనమో కాదని అది లక్షల మంది అవసరాలు తీర్చే ఒక కట్టడమన్న సంగతిని గుర్తెరగాలని సూచించారు. మీరు చేయిస్తున్న ప్రతి పని మాదో మీదో కాదని రాష్ట్ర ప్రజల సంపదను బాధ్యతగా వారి కోసం వినియోగించే ఒక యజ్ఞంలా చూడాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఈ ఓరియంటేషన్ కార్యక్రమం ఐదు రోజుల పాటు సాగుతుందని, కొత్త ఇంజనీర్లను అద్భుతంగా తీర్చిదిద్ది ఫీల్డ్కు పంపుతామన్నారు.
ఒక్కసారి వెనక చూసుకుంటే భయమే అనిపిస్తుంది. ఏడు లక్షల కోట్లు అప్పు చేసి, నాణ్యత లేని రోడ్లు వేసి, నాణ్యత లేని ప్రాజెక్టులు కట్టి, ఇంజనీర్లు లేకుండా ఇంజనీర్ల పోస్ట్ పదిహేను వందల పోస్టులు నింప చేతగాని ప్రభుత్వం ఉండే లాస్ట్ టెన్ ఇయర్స్. అందుకనే వాళ్ళకు అన్ని సాల్వ్ చేసి ఇలా పదిహేను వందల మందికి అలా ఆ ఆర్డర్ లేవు. మూడు నాలుగు రోజుల్లోనే వాళ్ళని పోస్టింగ్స్ కూడా ఇచ్చి ప్రతి మండలానికి ఏఈని పెట్టి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అంటే తెలంగాణలో మోడల్ గా చేయాలని రోడ్లని అభివృద్ధి చేయాలి. దానికి తోడు రీజనల్ రింగ్ రోడ్డును కూడా నవంబర్ డిసెంబర్ లోపు టెండర్ల ప్రక్రియ మొదలు పెట్టి స్టార్ట్ చేసి, గతంలో గేమ్ చేంజర్ గా ఓఆర్ఆర్ ఉండే, ఓఆర్ఆర్ వచ్చిన హైదరాబాద్ అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగింది. అక్కడే ఎయిర్పోర్ట్ కట్టినాం, అక్కనే కోకాపేట ఎస్ఈజెడ్ గానీ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గానీ అక్కడనే పెట్టి ఒకటే దగ్గర డెవలప్మెంట్ చేసి.